రెడీయా? హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ Venkatesh. Welcome to Aara channel. So ఈరోజు అయితే మనం కుమారి ఆంటీ ఎంత ఫేమస్ అయిందో సోషల్ మీడియాలో మనందరికీ తెలుసు. కానీ చాలా రోజులైతే వార్తల్లో నిలిచిన కుమారి ఆంటీ ఇప్పుడు హోటల్ ఎలా ఉంది, ఆమె మెస్ దగ్గర ఎలాంటి పరిస్థితి అయితే ఉందో ఒకసారి చూడబోతున్నాము. సో ఇది కుమారి ఆంటీ దగ్గర హోటల్ దగ్గర ఉన్న పరిస్థితి అయితే. సో క్రౌడ్ అయితే ఏమాత్రం తగ్గలేదు. సో ఆ రోజు ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. క్రౌడ్ అయితే కొంచెం ఏమాత్రం తగ్గినట్టుగా కూడా కనిపించట్లేదు. సో కుమారి ఆంటీకి అయితే కొంచెం ఫీవర్ వచ్చి ఈరోజు అయితే ఒంట్లో బాగలేదు, అందుకని రాలేదంట. సో అయితే హోటల్ దగ్గర క్రౌడ్ అయితే బాగా ఉంది. సో ఇక్కడ కస్టమర్స్ అయితే ఉన్నారు, బాగా గట్టిగానే ఉన్నారు. సో మీ కస్టమరా అండి?
మేము కూడా కస్టమర్.
సో తినేసి వచ్చారా మీరు?
లేదు, వెళ్ళాలి ఇప్పుడు. కుమారి ఆంటీ కోసం వచ్చాము. కర్నూలు నుంచి వచ్చాము, నంద్యాల.
కర్నూలు నుంచి వచ్చారు. సో కుమారి ఆంటీ ఫుడ్ ఫేమస్ అయిందని చెప్పి వచ్చారా దానికోసమే?
ఫుడ్ ఫేమస్ అయింది, ఒకసారి వచ్చి తినేసి పోదామని వచ్చాము. కానీ తినాలి ఇప్పుడు, కుమారి ఆంటీ లేదు కాబట్టి సరే ఓకే తినేసైనా వెళ్దామని
సో కుమారి ఆంటీని చూడడానికి వచ్చారా, ఫుడ్ తినడానికి వచ్చారా?
చూసి తిని వెళ్దామని వచ్చాము.
ఓకే ఓకే. మీరు బ్రో, మీరు కూడా తినడానికి వచ్చారా? తినేసారా?
తినలేదు, ఇంకా తినాల.
సో ఎట్లా, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇప్పుడు తినాలి మా ఫ్రెండ్
మాది Kurnool district, Nandyal.
Kurnool district Nandyal.
Nandyal.
So Kumari aunty food taste చేద్దామని ఇంతకుముందు ఎప్పుడైనా టేస్ట్ చేశారా ఇక్కడ?
లేదు, ఫస్ట్ టైం ఇప్పుడు రావడం.
ఫస్ట్ టైం టేస్ట్.
సో సోషల్ మీడియాలో ఫుడ్ వైరల్ అవుతుంది, కుమారి ఆంటీ వైరల్ అవుతుందని చెప్పేసి ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చూడడానికి ఇక్కడికి వచ్చారనమాట. సో కర్నూలు బ్రో, మీ కర్నూలు అంటే ఏపీ, ఆంధ్రప్రదేశ్ కదా. సో సరదా క్వశ్చను, కర్నూలులో ఇప్పుడు ఏపీలో రాజకీయ నంద్యాల, ఓకే, ఏపీలో రాజకీయాలు అయితే చాలా హాట్ హాట్గా ఉన్నాయి.
ఓకే, మాది నంద్యాల.
సో మీరు ఇప్పుడు ఏం చదువుకున్నారు మీరు?
నేను 6th class.
6th class. So ఇప్పుడు ఇక్కడ వర్క్ చేయడానికి హైదరాబాద్కి వచ్చారు.
ఫోటోగ్రాఫర్ని నేను.
ఓకే, ఫోటోషూట్ ఉంటే వచ్చారు.
ఫోటో షూట్ ఉంటే వచ్చాను.
సో ఏపీలో పరిస్థితులు ఇప్పుడు జగన్కి అనుకూలంగా ఉన్నాయా, చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉన్నాయా?
చెప్పలేము, అలా కష్టమే.
కష్టమేనా? సో మీ ఊర్లో పరిస్థితి ఏంటి? మీ ఊర్లో టీడీపీ వస్తుందా, వైసీపీ వస్తుందా?
ఏమో నా చెప్పనీకి అసలు 50-50 ఛాన్సెస్.
50-50 ఛాన్సెస్ ఉన్నాయి.
కన్ఫామ్గా అయితే చెప్పలేము, వైసీపీ వస్తుందా టీడీపీ వస్తుందా అనేది ఖచ్చితంగా అయితే చెప్పలేము.
ఓకే. సో ఈ మధ్య అయితే జగన్ మీద అయితే వాడివేడి విమర్శలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, షర్మిల కూడా జగన్తో విడిపోయింది. సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో జగన్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అని అందరూ మాట్లాడుకుంటున్నారు.
అట్లా అని ఏం లేదన్నా, ఎవరి పవర్ వాళ్ళదే, రావచ్చు రాకపోవచ్చు.
ఓకే. సో మీ ఊర్లో అయితే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. Okay, thank you so much.
Okay bro, bye.
So ఇదండి పరిస్థితి అయితే. ఇక్కడ కుమారి అంటే దగ్గర మనం అయితే హడావిడి చేద్దామని అయితే వచ్చాము. చూద్దాం పరిస్థితులు ఎట్లున్నాయి ఏంటి అని అయితే. సో కట్ చేయి, పాస్ చేయి.